క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, లాసలెట్ మాత బిడ్డలారా, ఈరోజు ప్రత్యేకంగా తల్లి శ్రీ సభ సకల ఆత్మ సంస్మరణను జరుపుకుంటూ ఉంటుంది. ఈరోజు ప్రత్యేకంగా మనందరము కూడా ఏకమై ఒకే శరీరముతో ఒకే హృదయంతో మనందరము ఆత్మల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాం. ఉత్తరించు స్థలములో ఉన్నటువంటి ఆత్మలు, దిక్కులేని ఆత్మలు, ఎవరూ లేనటువంటి ఆత్మల కొరకై తల్లి స్త్రీ సభ ఒక బాధ్యతగా తీసుకుని నీవు నేను కలిపి అందరము కలిసి ఈరోజు దివ్య పూజ బలిలో వాళ్ళందరి గురించి జ్ఞాపకం తెచ్చుకొని తెలిసి తెలియక పాపాలను గురించి మనం ప్రార్థనలు చేస్తూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరు, దేవుడు ప్రేమామయుడు, కరుణామయుడు, దయామయుడు. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారు వచనం మనం చూస్తూ ఉంటాం. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించును. కాబట్టి చూడండి, సృష్టి ఎంత అందంగా ఉంటుందో. ఆకాశాన్ని, భూమిని, గ్రహాలను, సముద్రాలని, నదులను, వృక్షాలను, పక్షులను, జంతువులను ఎన్నట్లో ఆయన సృష్టించి చివరికి ఆయన సొంత దేహాన్ని, స్వరూపాన్ని, ఆత్మని, ప్రాణాన్ని మానవుడికి ఇచ్చి ఉన్నాడు. ఆది కాండము రెండవ అధ్యాయము ఏడవ వచనంలో చదువుతూ ఉన్నాం. ఆయన మట్టుల నుంచి ఆ బొమ్మను తయారు చేసి తన సొంత ప్రాణాన్ని ఊదెను, వెంటనే మానవుడికి జీవం కలిగినని మనం బైబిల్లో చదువుతూ ఉంటాం. ఇటువంటి గొప్ప ప్రాణానికి, ఆత్మకి నశింపజేసే శక్తి ఈ భూమండలంలో ఉందా? దేవుడిచ్చిన ప్రాణాన్ని కూడా నశింపజేసే శక్తి ఉన్నది అంటే ఉన్నది ప్రియులారా, అదే పాపము. మానవుడు ఎప్పుడైతే ఆజ్ఞలను పాటించకుండా, మరి అంగీకరించకుండా దేవుడికి దూరమై ఉన్నాడో, ప్రాణం అనేది, పాపం అనేది ఈ లోకంలోకి ప్రవేశించింది. అందుకే రోమీయులకు రాసిన లేఖ ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనం మనం చూస్తూ చూస్తూ ఉంటాం. పాపానికి జీతం మరణం. ఏంటి మరణం? మరణం అంటే దేవుని యొక్క సన్నిధానాన్ని కోల్పోవడం. చాలా భయంకరమైనది. దేవుని యొక్క సన్నిధానం మనం ఎప్పుడైతే కోల్పోతామో అదే మరణం. అయితే మానవులుగా మనందరం కూడా శరీరానికి సంబంధమైన మరణం గురించి బాధపడతామే తప్ప ఆత్మకి సంబంధమైన మరణం గురించి మనం బాధపడం, ఆలోచించం.
కానీ ప్రియులారా, దేవుడు ఆలోచించింది ఆత్మకు సంబంధమైనటువంటి మరణం గురించి. అందుకనే మొట్టమొదటిసారిగా మీకు చెప్పినట్టుగా తల్లి శ్రీ సభ ఈరోజు ప్రత్యేకంగా కోల్పోయిన ఆత్మ అన్నిటిని కూడా ఆయనకి మరలా చేరి ఉండాలనే ఉద్దేశంతో ప్రార్థనలు చేస్తూ ఉంటాం. ఈరోజు మనం లూకా సువార్త ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనంలో చదువుతూ ఉన్నాం. యేసు ప్రభు వారు కూడా చివరిలో బిగ్గరగా అరుస్తూ, తండ్రి నా ఆత్మని నీకు సమర్పిస్తూ ఉన్నాను అని. మనం అంటూ ఉంటాం కదా, స్కూల్కి వెళ్ళినప్పుడు, హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు, ఎక్కడికి వెళ్ళినా మనం తిరిగి మన గృహాలకి తిరిగి రావాలి, వేరే చోట కాదు. మన ఆత్మలు దేవుడి దగ్గర నుంచి వచ్చింది కాబట్టి మరలా ఆయన దగ్గరికే వెళ్ళాలి. అయితే ఆయన దగ్గరికి వెళ్ళడానికి గల ఆ ప్రొసీజర్ చాలా ఉంది. ఏంటి ఆ మార్గం అంటే, ఆ మార్గమే క్రీస్తు. మానవుడిగా జన్మించి మానవ యొక్క అవతారాన్ని ధరించి శ్రమలను మరణాన్ని జయించి పునరుత్థానుడై మరల మన కొరకు ఆయన దేవుని దగ్గరికి చేరే ఒక మార్గాన్ని చూపించి ఉన్నారు. అదే నిన్న మనం జరుపుకున్న పండుగ, సకల పునీతుల వారి పండుగ. వీరందరూ కూడా మరల పాపములోంచి పడి, మన పాపంలో పడి మరల మనం లేచి ఆయన యొక్క కృపను పొందగలే ఒక మార్గాన్ని ఎంచుకోవడమే పరిశుద్ధత గల జీవితం. పరిశుద్ధత లేకుండా జీవిస్తూ మరణించినటువంటి వ్యక్తుల కొరకే ఈరోజు మనం ప్రార్థన చేయాలి. ఆ ఆత్మలనే మనం ప్రత్యేకంగా స్మరించుకుని ఉత్తరించుతూ ఉన్నారని నమ్ముతూ ఉంటాం, విశ్వసిస్తూ ఉంటాం. ప్రియులారా, మరణం అనేది ఒక ప్రారంభము మాత్రమే. మరణం అనేది ఒక తలుపులు తెరిచి మనందరికీ కూడా దేవునికి చేరేటువంటి ఒక ద్వారము మాత్రమే తప్ప మరణం ఎన్నటికీ కూడా ఆరంభము, ముగింపు కాదు అని మనందరం కూడా అర్థం చేసుకోవాలి. మరణమే మనకి చివరిగా దేవుణ్ణి చేరే ఒక ఛానల్, దేవునికి చేరగలే ఒక మార్గం. అందువలన మంచి మరణాన్ని మరణించాలి. మంచి మరణం అంటే సడన్గా చనిపోవడము కాదు, హార్ట్ హార్ట్ అటాక్ వచ్చి లేకపోతే ఆత్మహత్యలు చేసుకొని చనిపోవడం కాదు. మంచి మరణం అంటే ఏమిటి? నీవు పాపములో ఉన్నప్పటికీ కూడా మారమనసు పొంది క్రీస్తు వైపు చూస్తూ, క్రీస్తు మార్గాన్ని అనుసరిస్తూ ఆయనలో ఉన్నటువంటి తత్వాన్ని నువ్వు స్వీకరించడమే, క్రీస్తులో ఉన్నటువంటి స్వభావాన్ని నువ్వు స్వీకరించడమే. పాపం అనే దానికి మనం ఎప్పుడు కూడా సైడ్ చెప్పాలి. పాపం అనేటువంటి ఆ ఆలోచన కానీ క్రియ కానీ ఏది కూడా మన హృదయంలో మన శరీరంలో ఉండకుండా ఒక పరిశుద్ధులుగా జీవించే ఒక మార్గాన్ని ఎన్నుకొని జీవిస్తేనే అది మంచి మరణం.
ఒక మంచి మరణం మరణించడానికి ఈ నెలంతా కూడా మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, స్మరిస్తూ ఉంటాం. తల్లి శ్రీ సభ మనకు నేర్పిస్తూ ఉన్నది, మూడు సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలలో ఈ యొక్క దుఃఖ దుఃఖించే సంఘం, ఉత్తరించే స్థలంలో ఆత్మల కొరకు ప్రార్థన చేసే ఒక సంఘమే మన సంఘం. మన ద్వారా ప్రతి ఒక్కరు కూడా రక్షింపబడాలి అంటే ఒకరికొకరు ఆత్మరక్షణ కొరకు ప్రార్థన చేయాలి. క్రీస్తు ప్రభు వారికి, దేవునకు అతి ఇష్టమైనటువంటి, సంతోషమైనటువంటి, ఆనందదాయకమైనటువంటి ఏదైనా ఉన్నది అంటే నీ ఆత్మని శుద్ధి చేసుకుని రక్షింపబడమే. మన ఆత్మలను మరల దేవుని దగ్గరికి చేర్చుకోవడమే ఎంతో ఆనందకరమైనది, సంతోషకరమైనది. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక విషయాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ప్రభువారు చెప్తూ ఉన్నారు, నేనే జీవమును పునరుత్థానమును, నన్ను విశ్వసించేవారు ఎన్నటికీ మరణింపక నిత్య జీవమును పొందును. ఉత్తరించి స్థలంలో ఉన్న ఆత్మ చాలా మంది దేవుళ్ళు విశ్వాసం కోల్పోయి ఈ లోకాశలకు పరుగెడుతూ, లోక సుఖాలకు పరుగెడుతూ, దేవుని యొక్క ఆజ్ఞలకు వ్యతిరేకంగా జీవిస్తూ వాళ్ళందరూ పాపములో మరణించారు. కాబట్టి మనందరి బాధ్యత వాళ్ళ కొరకు ప్రార్థన చేయడం. మరణం గురించి ఒక మంచి అర్థాన్ని, తత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మరణం అనేది ఎడబాటు కాదు, మరణం అనేది ఒక ప్రారంభం అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మరణం అనేది వేరు చేయటం కాదు, కానీ మరణం ద్వారానే మనం ఆ యొక్క పరలోకానికి చేరే ఒక ద్వారమని మనం అర్థం చేసుకోవాలి. ప్రియ సహోదరి, ఒక విషయాన్ని మనం మరల మరల విశ్వసించి గుర్తు తెచ్చుకోవాలి. ఏమిటి అంటే, క్రీస్తు ప్రభు వారి యొక్క మరణం ద్వారా పాపమనే ముళ్ళు, మరణమనే ముళ్ళుని విరిచి పునరుత్థానాన్ని, క్రీస్తు యొక్క కిరీటాన్ని మనందరికీ కూడా ఆయన ధరింపచేస్తూ ఉన్నారు. మనం అందుకొరకు పరిశుద్ధులుగా జీవించడానికి దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క శరీరాన్ని, రక్తాన్ని మనం నిరంతరము స్వీకరిస్తూ ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై ఆరో వచనంలో చెప్తూ ఉన్నారు, ఎవరైతే నా యొక్క శరీరాన్ని, నా రక్తాన్ని పానం చేసి వాళ్ళు భుజిస్తారో వారికి నిత్య జీవం ఉంటుంది అని. ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యాన్ని ధ్యానిద్దాం, వాక్యాన్ని స్వీకరిద్దాం. వాక్యం ద్వారా మన యొక్క ఆత్మరక్షణ కొరకు, ఆత్మ ప్రక్షాళన కొరకు ప్రయత్నిద్దాం. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభువారు మనకు నేర్పించి ఉన్నారు, అటువంటి మార్గాన్ని నేర్పించి చూపించి ఉన్నారు. పునీతుల ద్వారా, గురువుల ద్వారా, కన్య స్త్రీల ద్వారా, వేద పఠనాల ద్వారా, బైబిల్ ద్వారా, దివ్య పూజ బలులు, వాక్యాలు, ప్రసంగముల ద్వారా మనందరం కూడా నేర్చుకోవాల్సినటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. నేర్చుకోవాలని ప్రభు వారు కూడా మనకి సెలవిస్తూ ఉన్నారు. తల్లి శ్రీ సభ కూడా ఇటువంటి విశ్వాసాన్ని ప్రతి ఒక్కరికి ప్రకటిస్తుంది.
మరియ తల్లి వారు కూడా లాసలేట్ మౌంట్ కొండ మీద ప్రత్యక్షమైనప్పుడు నిరంతరం ప్రార్థన చేయండి, ఉదయము సాయంత్రము ప్రార్థన చేయండి, తిరిగి రాండి, నా కుమారుని దగ్గర తిరిగి రాండి, మారు మనసు పొందండి, రక్షణ పొందండి. మీరు పాపమనే మరణంలో కాదు మరణించడం, ఒక మంచి మరణంలో మరణించాలి. రక్షణ కలిగించే ఒక మంచి మరణాన్ని పొందేటటువంటి ఆ అవకాశం కొరకు మనం ప్రార్థన చేయాలి అని మరియ తల్లి కూడా మనకు నేర్పిస్తూ ఉన్నారు. కాబట్టి మనందరం కూడా ఏకమై సకల ఆత్మ సంస్మరణ జరుపుకున్న మనందరం కూడా ఆత్మలు రక్షించబడాలని, ప్రతి ఒక్క ఆత్మ కూడా దేవుని చెంతకు చేరాలని మనందరం కూడా కళ్ళు మూసుకుని విశ్వాసంతో ప్రార్థిద్దాం.